మీరు పరిశీలిస్తే భాగవతం దశమ స్కంధంలో ఒక అద్భుతమైనటువంటి వ్యక్తి కనపడతాడు. ఆయన ఒక మెరుపు. ఆయన చాలా కొద్దిసేపే కనపడతాడు భాగవతంలో. ఆయన మాలాకారుడు, పూల దండలు కడతాడు. కృష్ణ పరమాత్మ మధురా నగరానికి వెళ్ళినప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి నాకు పూలదండ ఇస్తావా, మెళ్ళో వేసుకుంటానని అడిగాడు. ఇంతకన్నా నాకు భాగ్యం ఏముంది, ఇన్నాళ్ల నుంచి కంసుడికి పూలదండలు కడుగుతున్నాను, ఇవాళ మీరు నా దగ్గరికి వచ్చారు స్వామి, తప్పకుండా వేసుకోండని మంచి పుష్పమాల తీసి కృష్ణ పరమాత్మ మెళ్ళో వేశాడు. కృష్ణుడు అన్నాడు, నీకేం కావాలని అడిగాడు. ఆయన కేవలం ఒక మాలాకారుడు, పుష్పములు దండ కట్టే వ్యక్తి, అంటే మహదైశ్వర్య సంపన్నుడేం కాడు. ఆయన అడిగినది ఏమిటంటే, నీపాద కమల సేవయు నీపాదార్చకులతోడి నెయ్యము నితాంత అపార భూతదయయు తాపసమందారా నాకు దయ.